మిత్రులారా, ఈ వీడియోలో నేను మీతో నా ఒక అనుభవాన్ని పంచుకోవాలనుకుంటున్నా. రీసెంట్గా నేను ఇక్కడ Minnesota స్టేట్లో ఉన్న Minnehaha Falls దగ్గరికి వెళ్ళా. ఇది Winter టైము. Winter టైంలో ఇక్కడ Minnesota లో temperatures below zero degree centigrade పడిపోయినాయి. జనరల్గా around zero less less than maybe ten degree centigrade అలా ఉండేది. ఈసారి ఇంకా బాగా పడిపోయి minus twenty degree centigrade, minus thirty degree centigrade temperatures కూడా వెళ్తుంది. నేను వెళ్ళేటప్పటికి మరీ అంత లేకపోయినా around minus five degree centigrade అక్కడ వరకు వెళ్ళిపోయింది. మనం గమనిస్తే మన ఫ్రిడ్జ్లో వాటర్ పెట్టి ఫ్రీజర్లో పెడితే జీరో డిగ్రీస్ టెంపరేచర్ దగ్గరికి వచ్చేటప్పటికి వాటర్ ఫ్రీజింగ్ టెంపరేచర్ అవుతుంది కాబట్టి ఐస్ కింద మారుతుంది కదా. ఇంకా జీరో డిగ్రీస్ కంటే ఇంకా కిందకి వెళ్ళిపోతే ఎలా ఉంటుంది? అది మన ఫ్రిడ్జ్లో ఎప్పుడైనా కాసేపు పెడితే ఏదో చల్లగా అనిపిస్తుంది. అదే ఫ్రిడ్జ్లో డోర్ వేసుకుని ఒక పది నిమిషాలు కూర్చుంటే ఎలా ఉంటుంది? సో అలా అన్నమాట. ఫాల్స్ దగ్గరికి వెళ్ళా. ఫాల్స్ దగ్గర మనకి వాటర్ ఫ్లో అయ్యి, సమ్మర్లో అయితే వాటర్ ఫ్లో అయితే ఉంటుంది, మంచిగా వ్యూ అది బాగుంటుంది. ఏదంటే అదే Winter లో ఎలా ఉంటుంది, వాటర్ ఫ్లో అయ్యేది ఏముంది, ఫ్రీజ్ అయిపోయిన తర్వాత ఐస్ అయిపోతుంది. గడ్డ కట్టిన ఐస్ ఎలా ఉందో చూడండి. సరే, ఐస్ గడ్డ కట్టింది చూడడానికి బాగానే ఉంది. నడుచుకుంటూ వెళ్తా ఒకసారి ఫొటోస్ వీడియోస్ తీసి అందరితో షేర్ చేద్దామని వీడియోస్ తీయడం స్టార్ట్ చేసా, ఫొటోస్ తీసుకుంటున్నా. గ్లోవ్స్ తీయాలి కదా, మామూలుగా కవర్ చేసుకుని వెళ్ళినా కూడా ఆ టెంపరేచర్లో బేర్ చేయడం కాసేపు ఉండడమే కష్టమైంది. గ్లోవ్స్ తీసేసి ఫొటోస్ తీయడం వీడియోస్ తీస్తున్నప్పుడు చేతులన్నీ మొద్దుబారిపోయి, వేళ్ళు చివరున్న బ్లడ్ అంతా గడ్డ కట్టుకుపోయి, ఒక పట్టకారుతోటి మన వేలు గోళ్ళని పీకితే ఎలా ఉంటుందో ఆ టైప్ సెన్సేషన్ వచ్చింది. ఒక ten minutes or fifteen minutes బయట ఉన్న ఫిఫ్టీన్ మినిట్స్ ఉండేటప్పటికి ఇంకా దాని నుంచి నార్మల్ అవ్వడానికి నాకు ఇంకో పావు గంట పట్టింది. అది హీటర్లో పెట్టుకుని కూర్చున్నప్పుడు. ఇది మీతో కూడా ఈ విజువల్స్ షేర్ చేసుకుందామని కొద్దిగా కష్టమైనా కానీ వీడియోస్ తీయడానికి వెళ్ళి సాధ్యం ఆ చలిలో ఉన్న ఉండగలిగినంత దానికి కొంచెం మించే ట్రై చేశాను. అయితే ఇంకా వీడియోస్ తీద్దాం అనుకునేటప్పటికి కాసేపటికి ఫోన్ కూడా ఆ టెంపరేచర్ మైనస్ ఫైవ్ డిగ్రీస్ సెంటీగ్రేడ్ అక్కడ కిందకి వెళ్ళిపోయేటప్పటికి ఫోన్ కూడా డెడ్ అయిపోయింది అన్నమాట. ఇంకా ఫోటోలు తీయడానికి, వీడియోస్ తీయడానికి అవ్వలేదు. అది మీతో ఈ వీడియోలో షేర్ చేసుకుందాం అనుకున్నా. నచ్చితే వీడియోకి లైక్ చేసుకుని మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. మళ్ళీ కలుద్దాం.